Under the boughs where the shadows play, the wind hums songs at the break of day, whispering pines, secrets untold.
Hello family, good morning. Welcome back to our channel Sushmas Sweet Home. ఇక మార్నింగ్ మార్నింగే vlog అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. మార్నింగే breakfast ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇవాళ breakfast అయితే millet dosa అనమాట. కొర్ర దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్ననే బ్యాటర్ అంతా కూడా అరేంజ్ చేసేసుకున్నాను. మంచిగా ఫర్మెంట్ అయింది, చూస్తున్నారు కదా, చక్కగా పొంగిపోయింది అనమాట. ముందుగా vlog కంటిన్యూ చేసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి హై పాయింట్స్ యాడ్ చేసి మరింత సపోర్ట్ చేస్తారని అయితే హోప్ చేస్తూ ఇక vlog అయితే కంటిన్యూ చేసేద్దాం. నేనైతే నిన్న మార్నింగే 2 గ్లాసుల కొర్రలు తీసుకున్నాను, ఒక గ్లాసు ఉద్దిపప్పు తీసుకున్నాను. చక్కగా వాష్ చేసేసుకునేసి ఒక 8 అవర్స్ పాటు నానపెట్టేసుకున్నాను. నిన్న నైట్ 9:30కి అలాగా నేను గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. గ్రైండ్ చేసేసుకునేసి చక్కగా ఫర్మెంట్ చేసేసుకున్నాను. మార్నింగే చూసారు కదా, చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఇక నార్మల్ దోశలు మనం ఎలా ప్రిపేర్ చేసేసుకుంటామో అలానే యాజ్ యూజువల్గా వాటర్, సోడా పౌడర్, సాల్ట్, నేను చిటికెడంత షుగర్ కూడా యాడ్ చేస్తాను అనమాట. అవన్నీ యాడ్ చేసేసుకునేసి బ్యాటర్ అంతా కూడా రెడీ చేసేసుకునేసి దోశలు వేసేసుకోవటమే. ఈ దోశలు నాన్ స్టిక్ ప్యాన్ మీద చాలా క్రిస్పీగా టేస్టీగా కుదురుతాయి. రాగి దోశ అవ్వచ్చు, లేకపోతే కొర్ర దోశ అవ్వచ్చు, ఏదైనా సరే. అదే రైస్ మామూలు నార్మల్ దోశలు ఉంటాయి కదా, అదైతే క్యాస్ట్ ఐరన్ మీదే చాలా బాగుంటాయి అనమాట. నాకు ఇందులో ఏంటంటే చాలా మందంగా అనిపించాయి. అదే నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే మనం పేపర్ దోశల్లాగా వేసుకుంటే చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి.
పల్లీ చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు పల్లీ చట్నీ, ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ వస్తూ ఉంటుంది. నేనైతే చాలా సింపుల్గా ప్రిఫర్ చేస్తూ ఉంటాను ఎర్లీ మార్నింగ్స్. ఇంకా భానుకైతే సర్వ్ చేసేస్తున్నాను. అండ్ అలాగే వాడు ఏం చెప్పాడంటే ఆఫ్టర్నూన్ కూడా నాకు దోశలు పెట్టని చెప్పేసి అన్నాడు. తెలుసు కదా, దోశలు చేశానంటే చాలు బాక్స్కి కూడా అదే తీసుకెళ్తాడనమాట. ఇంకా భానుని పంపించేద్దాం. అలా breakfast కంప్లీట్ అయ్యిందో లేదో చూసారు కదా, సింక్ నిండిపోయింది. జస్ట్ మార్నింగ్ breakfast కే ఇన్ని పాత్రలు పడితే మనకు 3 టైమ్స్ కుక్ చేస్తూ ఉంటాం కదా, ఎన్ని డిషెస్ పడతాయి కదా. అది పెద్ద టాస్క్ అండి నాకైతే మాత్రం. మార్నింగ్ టైమ్స్ breakfast కి దోశ ప్రిపేర్ చేసామనుకోండి, గ్యాస్ స్టవ్ అంతా కూడా చాలా మెస్సీగా ఉంటుంది. ఆయిల్ స్టెయిన్స్ అన్నీ కూడా చాలా స్ప్లిట్ అయి ఉంటాయి కాబట్టి ఇంకా ఎప్పటికప్పుడు ఈ గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసేసుకోవాలి కదా. సో దానికోసం నేనైతే మిస్టర్ మజిల్ హెల్ప్ తీసుకునేసి మొత్తం స్ప్రే చేసి వైపప్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే టోటల్ స్టాండ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాష్ చేస్తున్నా. హోమ్ మేకర్స్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కిచెన్ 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 అన్నట్టు కిచెన్ కాక్రోచ్ లాగా తయారైపోతూ ఉంటాం కదా. అలా కాకుండా మన కోసం కూడా మనం టైం అనేది స్పెండ్ చేయాలండి. నేనైతే ఎనీ టైం కిచెన్లో ఉండటానికి అస్సలు ప్రిఫర్ చేయను. నా కోసం నేను చాలా వరకు టైం అయితే స్పెండ్ చేస్తానన్నమాట. కిచెన్ చూసారు ఎంత నీట్ అయిపోయిందో. ఇక కిచెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకునేసి వచ్చేసాను బెడ్రూమ్లోకి. ఫస్ట్ అయితే బెడ్ మేకింగ్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాతే ఇంకా ఏ వర్క్స్ అన్నా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను breakfast కంప్లీట్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే నా కోసం నేను టైం స్పెండ్ చేస్తానండి, అది మాత్రం పక్కా అనమాట. ఇవాళ అయితే బోలెడన్ని పనులు పెట్టుకున్నాను. లివింగ్ రూమ్ అయితే అసలు చూసే అవ్వట్లేదు అనమాట, డస్ట్తో మొత్తం ఫిల్ అయిపోయింది, చాలా వరకు ఉందన్నమాట. అదంతా కూడా క్లీన్ చేసి బెడ్షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నా.
నేను వీడియోస్ పోస్ట్ చేయంగానే నాకు వచ్చే కామెంట్స్ అయితే మ్యాక్సిమం నా హెల్త్ గురించి అడుగుతూనే ఉన్నారు, హెల్త్ అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి. అండ్ ఓవరాల్గా రికవర్ అయిపోయారా, ఎలా ఉన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా. ఇవాళైతే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. సర్జరీ అంతా కూడా సక్సెస్ఫుల్గానే అయ్యింది. సర్జరీ అయిపోయాక కూడా రికవరీ మంచిగానే అయ్యాను. బట్ కానీ పోస్ట్ సర్జరీ కాంప్లికేషన్స్ అయితే మాత్రం నాకు వచ్చున్నాయన్నమాట. లైక్ పీరియడ్స్ వస్తే మాత్రం అస్సలు బ్లీడ్ కంట్రోల్ అవ్వట్లేదు. లిటరల్లీ 1 మంత్ పాటు అసలు కంటిన్యూస్ పీరియడ్స్ ఫేస్ చేస్తూనే ఉన్నాను. టిల్ now నాకు అసలు స్టాప్ అవ్వలేదన్నమాట. మేడంని నేను కన్సల్ట్ అవ్వడం, ఆవిడైతే నాకు టాబ్లెట్స్ ఇస్తూ ఉండడం జరుగుతూనే ఉంది. అసలు స్టాప్ అవ్వట్లేదు. ఇంకా ఫైనల్లీ ఇలానే ఉంటే మాత్రం నాకు చాలా వరకు హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయేమో అని చెప్పేసి ఇక మేడంకి నా వల్ల కావట్లేదు మేడం, ప్లీజ్ ఏదో ఒకటి చెయ్యండి అని చెప్తే స్టమక్ వాష్ అయితే రెఫర్ చేశారనమాట. మనం అబార్షన్స్ కానీ అలాంటివి జరిగినప్పుడు స్టమక్ వాష్ చేస్తారు కదా, అలా అనమాట. అసలు అలా ఎందుకు జరిగింది, ఎందుకు ఇలా అయ్యింది అనేసి అడుగుతూ ఉంటే, నీకు థైరాయిడ్ ఉంది కదా, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతూ ఉంటాయి, ఇలా సర్జరీస్ కంప్లీట్ అయిపోయాక మాత్రం ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఒక్కొక్కసారి పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడా వస్తుందంట. నాకైతే ఎలాంటి పీసీఓడి కానీ పీసీఓఎస్ కానీ అలాంటివి ఏమీ లేవు, కానీ థైరాయిడ్ ఎఫెక్టే పడిందేమో అని డౌట్ అనమాట. అది కూడా క్రాస్ చెక్ చేసుకుంటే థైరాయిడ్ లెవెల్ కూడా నార్మల్గానే ఉందనే వచ్చింది రిపోర్ట్లో. బట్ ఇంకా అంతే, ఏం చేయలేము, మేడం ఏం చెప్తే దానికి ఫాలో అవుతూనే వచ్చాను. అండ్ ఫైనల్లీ కంక్లూజన్ అయితే మాత్రం స్టమక్ వాష్ అయితే రెఫర్ చేశారనమాట. ఇక్కడ మన లేడీస్ అందరికీ నేను ఒక చిన్న సజెషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. మనకు తెలుసో తెలియకో అసలు టైం అనేది గడిచిపోతూ ఉంటుంది. 30 క్రాస్ అయిపోయిన తర్వాత చాలానే మనకు హెల్త్ కాంప్లికేషన్స్ ఉండనే ఉంటాయి. అది మనం ఏమాత్రం పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేసామనుకోండి, ఆ కాంప్లికేషన్స్ కాస్త సీరియస్ అయిపోతూ ఉంటాయి. కొంతమంది చనిపోతూ ఉంటారు కూడా ఇలాంటి ఇష్యూస్ వల్ల. మన లేడీస్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే 6 months once కానీ అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ కానీ మనం హెల్త్ చెకప్స్ అనేవి ర్యాండమ్గా చేయించుకోవటం చాలా మంచిది. లైక్ డయాబెటీస్ టెస్ట్ అవ్వచ్చు, థైరాయిడ్ టెస్ట్ అవ్వచ్చు, HB percentage, BP checkups, ECGs ఇలాంటివన్నీ కూడా మనం చేయించుకోవటం వల్ల ఏవో ఒకటి మన బాడీలో మనకు తెలియకుండానే ఒక డిజార్డర్ అనేది స్టార్ట్ అయ్యి ఉంటుంది. అది మనం గమనించుకోకుండా నెగ్లెక్ట్ చేసుకునేసి అది సీరియస్ ఇష్యూగా టర్న్అవుట్ అయిన తర్వాత చాలానే భయపడుతూ ఉంటాము. అది కవర్ చేసుకోవటానికి కూడా చాలానే సమయం పడుతూ ఉంటుంది కదా. సో అలా జరగకుండా జాగ్రత్త పడండి. నాకు నా కొలీగ్ అంటే సమ్ ఇయర్స్ ఎగో బ్రెస్ట్ క్యాన్సర్తో చనిపోయిందనమాట. తనకు తెలియదు అసలు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందని కూడా. తెలిసిన ఒక 5 monthsకే తను చనిపోయింది క్యూర్ కాకోకుండా. సో అందుకోసమే అల్ట్రాసౌండ్ అనేది చేయించుకోండి. బ్రెస్ట్ క్యాన్సర్ కానీ యూటరస్ ప్రాబ్లమ్స్ కానీ ఇవి మనకి ఎలాంటి ఇండికేషన్స్ లేకుండానే వస్తూ ఉంటాయి problems, complications. Please cross check చేసుకోండి, మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుంది కదా. అండ్ ఇక్కడ ఓవరాల్గా cleaning అంతా కూడా కంప్లీట్ చేసుకునేసి టోటల్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మన సబ్స్క్రైబర్ అయితే ఒకరు గిఫ్ట్ చేశారనమాట ఇన్స్టాగ్రామ్ ద్వారా అనమాట. నాకు తను పరిచయం అయింది, తను నాకు గిఫ్ట్ చేసింది అగరబత్తి స్టాండ్, సెరామిక్ అనమాట. చాలా బ్యూటిఫుల్ పీస్ కదా. నేనైతే ఇది చాలా రోజుల కిందటే vlogలో షేర్ చేద్దాం చేద్దాం అనుకుంటూ ఉన్నాను, కానీ అసలు వీలు పడలేదు, cleaning చేయలేదు, ఆర్గనైజేషన్ చేయలేదు కదా, సో అందుకు.
ఇంకా cleaning అంతా కూడా కంప్లీట్ అయిపోయాక నేను కూడా ఫ్రెష్ అయ్యేసి కాస్తంత రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ అయితే ఇంక ఇలా క్యాండిల్స్ అన్నీ కూడా వెలిగించడం, ఈ అగరబత్తి స్టాండ్లో అగరబత్తి పెడుతుంటే ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో నిజంగా. Thank you so much for sending this అండి. తనైతే నేమ్ కూడా మెన్షన్ చేయొద్దక్క ప్లీజ్ అని అయితే చెప్పిందనమాట. అందుకోసమే నేమ్ మెన్షన్ చేయట్లేదు. బట్ ఈ గిఫ్ట్కి అయితే నిజంగా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. నాకు ఎంత ఇష్టమో అసలు ఇలాంటి పీసెస్ అంటే. అండ్ ముఖ్యంగా సోఫా కవర్స్ అయితే కొత్తవండి, అవి అమెజాన్ నుంచి పర్చేస్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి, నాకైతే చూడంగానే చాలా బాగా నచ్చి పర్చేస్ చేసుకున్నాను. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయొచ్చు. ఫైనల్లీ చాలా రోజుల తర్వాత ఇంటిని ఇంత అందంగా చూసుకుంటూ ఉన్నాను. ఈ మధ్యన అస్సలు పట్టించుకోలేదు నా హెల్త్ ఇష్యూస్ వల్ల. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. టోటల్ హౌస్ అంతా కూడా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. ఇంక ఈవినింగ్ అయిపోయింది, వచ్చేసాము అలా బయటికి shopping కోసం వచ్చాంలేండి. దివాళీ మా మెయిన్ ఫెస్టివల్ కదా, సో అందుకోసం బట్టలు కొందాం అని చెప్పేసి వచ్చేసాము. అది భాను కోసం, హస్బెండ్ కోసం మాత్రమే. నా shopping అంతా కూడా అనంతపూర్లోనే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ కూడా ఇచ్చేసి వచ్చేసానండి. ఇంకా shopping కి వెళ్ళే ముందు ఇలా పేస్ట్రీస్ అయితే తిందామని చెప్పేసి బేకరీకి అయితే వచ్చాం అనమాట. ఇంకా బేకరీలో బటర్ స్కాచ్ పేస్ట్రీ అయితే తినేసి ఇంకా style union కి అయితే వచ్చాం అనమాట. ఫస్ట్ ఒకసారి ఇక్కడ చూద్దాము కలెక్షన్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇక భాను అయితే అన్ని ట్రయల్ వేసుకుని చూసుకుంటూ ఉన్నాడనమాట డ్రెస్సెస్ అన్నీ కూడా. అండ్ ఫైనల్లీ ఇప్పుడైతే షౌట్అవుట్స్ ఇచ్చేస్తాను. And today shoutouts goes to with all your respects Sreeja, Ramakrishna Gaddam, Peter Grace, Arctic Gamer, Latha, Sirisha Reddy, Dubbageetha, Pendor Hema, Divya Simple Vlogs, Chakri Studio, Telugu Chandamama, Usharani, Aishwarya Tarigopula, Ayan Khan, Pavan Obireddy, Simha Narasimha, Rajeshwari Devi, Ashuju Vlogs, Rahima, Jaswitha Rani, Nagapranitha, Sravya, Soumya, Sai Sindhu Talks and Vlogs, Manu Recipes, Anitha Naidu, Vamsi Jyothi, Shabana Khanam, Sirisha Siri, Usharani, Lavanya, Sandhyarani. Last vlog చాలా మంచి సపోర్ట్ అయితే షేర్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టున్నారు, బ్యూటిఫుల్ vlog అని చెప్పేసి. Thank you so much అండి అందరికీ కూడా పేరు పేరున. ఇక style union నుంచి డైరెక్ట్గా వచ్చేసాము westside కి. మాకు నియర్ బై ఒకటి కొత్తగా షోరూమ్ పడిందనమాట. westside కి అయితే వచ్చేసాము. అండ్ కలెక్షన్ అంతా కూడా చూస్తున్నారు కదా, భాను అయితే ట్రయల్ వేసుకుని చూస్తూ ఉన్నాడు. ఇందులో ఒక పేరు అయితే తీసేసుకున్నాము. అండ్ నేనైతే కొంచెం లిప్స్టిక్ షేడ్స్ అన్ని కూడా ఒకసారి చూసుకుంటున్నాను. ఇక ఫైనల్లీ ఆల్మోస్ట్ 9:30 10 అలా అవుతుందన్నమాట ఇంటికి వెళ్ళేపాటికి. ఇక కలెక్షన్ అన్నీ కూడా చూపించేస్తాను, చూసేయండి.
ఇక ఫాస్ట్గా మేము shopping నుంచి ఏమేమి తీసుకొచ్చామో చూయించేస్తున్నాను. ముందైతే ఇది style union నుంచి తీసుకొచ్చాం అనమాట. ఇది westside నుంచి బాను డ్రెస్. కిందంతా కూడా ఎంబ్రాయిడరీ ఉంటుంది. టోటల్ షర్ట్ అంతా కూడా ప్యూర్ కాటన్ అనమాట, లెనిన్ కాటన్. క్లాత్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 1500. ప్రైజెస్ అన్ని కూడా ఫిక్స్డ్ అక్కడ. అండ్ ఇదైతే కొంచెం దీపావళికి బాగుంటదని చెప్పేసి తీసుకున్నాము. ఈ షర్ట్ కాంబినేషన్ గా ఈ ప్యాంట్ అనమాట. సో ఇదైతే ఆలివ్ అనమాట, dark olive colour. And jeans చాలా లూజ్ గా ఉంటది అనమాట. లూజ్ ఫిట్టింగే, ప్యాంట్ లూజే, షర్ట్ కూడా లూజ్ గానే ఉంటది. అండ్ దివాళీకి ఇలా ఎంబ్రాయిడరీ అయితే బాగుంటది అని చెప్పేసి ఇది తీసేసుకున్నాం అనమాట. ఇవి style union నుంచి బానుకి 2 షర్ట్స్, హస్బెండ్ కి కుర్తా అనమాట. బ్లాక్ కలర్ అండ్ ఇలా వైట్ స్ట్రిప్స్ అయితే ఉంటది. నాకైతే ఇది చాలా బాగా నచ్చి తీసుకున్నాము. ఫుల్ హ్యాండ్స్ అయితే కాదు, ఓన్లీ హాఫ్ హ్యాండ్స్. దీని కాస్ట్ అయితే 699 రూపీస్. బ్లాక్ లో రేర్ తీసుకుంటాం, బట్ ఇది చాలా బాగా నచ్చి తీసుకున్నాం అనమాట. ఇది ఇంకో షర్ట్, చాలా soft cloth, I think spun cloth అనుకుంటాను. ఇది కూడా హాఫ్ హ్యాండ్సే అండ్ చాలా కంఫర్టబుల్ గా ఉంటది, రిలాక్స్ ఫిట్టింగ్ కదా అని చెప్పేసి ఇవి తీసుకున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వన్ ఫైనల్లీ మా వారికి ఒక్కటి తీసుకున్నాము, అది కుర్తా అనమాట. దివాళీకి ఆయనకి నాకి సేమ్ కలర్ అవుట్ఫిట్ ఉండాలని చెప్పేసి ఇలా తీసుకున్నాము. నాకైతే ఇది చూడంగానే చాలా బాగా నచ్చేసింది. కాలర్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ అయితే ప్లెయినే ఇచ్చారు, ఇక్కడ బటన్స్ ప్లేస్ లో మాత్రమే డిజైన్ వస్తుంది అనమాట. అండ్ ఫైనల్లీ దీని కాస్ట్ అయితే 1300. టోటల్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇవి కంఫర్టబుల్గా ఉండేవి, వాడికి నచ్చినవి తీసిచ్చేసాము. అండ్ నెక్స్ట్ నా కోసం నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేసుకున్నాను. ఈ అవుట్ఫిట్ అయితే నాకు చూడంగానే చాలా బాగా నచ్చేసింది. కుర్తీ సెట్ అనమాట, ఇలా ఉంటుంది. అండ్ ఇక్కడైతే నెక్ ఇలా ఉంటుంది అనమాట, కొంచెం అంతా డీప్ నెక్కే, దీన్ని మనం కవర్ చేసుకోవచ్చు. అండ్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. క్లాత్ అంతా చాలా సాఫ్ట్గా ఉంది. చున్నీ అయితే ఇలా వచ్చింది, కిందంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది చున్నీ, బాటమ్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ప్లాజో ప్యాంట్ ఎలాస్టిక్ ఇచ్చున్నారు. అండ్ నెక్స్ట్ అయితే సైడ్ పాకెట్స్ కూడా ఉంటాయి. ఇదనమాట. అండ్ యాక్చువల్గా రీసెంట్ టైమ్స్లో నేను ఫ్యూ కుర్తీస్ అయితే తీసుకున్నాను, బట్ ఇదే ఎందుకు చూపిస్తున్నానంటే దివాళీకి ఇదే ఒక అవుట్ఫిట్ లాగా పర్చేస్ చేసుకున్నా కాబట్టి చూపిస్తున్నాను. అండ్ ఒక నైటీ కూడా పర్చేస్ చేసుకున్నా. నార్మల్గా నేను తీసుకునే వెబ్సైట్ నుంచే తీసుకుంటున్నాను, అమెజాన్ నుంచి. ఒక్కటే బ్రాండ్లోనే తీసుకుంటాను. నావీ బ్లూ కలర్, టెక్స్చర్ అంతా కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. నా నైటీస్ అన్నీ కూడా చాలా ఇలానే ఉంటుంది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ అయితే ఇలా పైపింగ్ ఇచ్చారు బ్రౌన్ కలర్తో. అండ్ ఇక్కడ ఫ్రంట్ సైడ్ అంతా కూడా మనకు బటన్స్ ఇచ్చారనమాట. 3 బటన్స్ వస్తాయి. నెక్ అయితే మంచిగా ఇచ్చారు ఇలాగా. సో చూసారు కదా, నెక్ డిజైన్ అయితే ఇలా ఉంటదన్నమాట. అదనమాట మా diwali shopping అంతా కూడా ఇవే. ఓవరాల్ కుర్తీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా. హస్బెండ్ మాత్రమే జస్ట్ 1 షర్ట్ తీసుకున్నారు, ఎందుకంటే ఆయన ఎవ్రీ టైం యూనిఫామ్లోనే ఉండాలి. సో ఆయనే ఇగ్నోర్ చేశారు, అస్సలు వద్దు నాకు అని చెప్పేసి.
సో చూసారు కదండి, ఇవాళ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ ముఖ్యంగా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Thanks for watching. See you soon. Take care. Bye.